Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి సరికొత్త షెడ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క షెడ్ వీడియో అన్న ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి. బొంగుల రాంభూపాల్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎర్రగుంట గ్రామం, ఎర్రగుంట టౌన్, కడప జిల్లా వారి యొక్క న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి షెడ్ వీడియో ఉన్నాయి. ప్రజెంట్ వారి దగ్గర రెండు గిత్తలు ఉన్నాయి. అవి రెండు కూడా న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్తలు. ఈ సంవత్సరం వారి యొక్క షెడ్లో ఉన్నటువంటి వారి కట్టేసేటటువంటి ప్లేస్ అనేది విష్ణువర్ధన్ రెడ్డి గారి గిత్తలు కట్టేసేటువంటి షెడ్. వారి దగ్గర చిన్న గిత్త ఉంది ఫ్రెండ్స్. మరి యొక్క వాళ్ళ ఆవుకు పుట్టినటువంటి గిత్త. వారి దగ్గర రెండు గిత్తలు అయితే ఉన్నాయి. ఆ యొక్క గిత్తలు ఎలానో చెప్పండి అభిప్రాయాన్ని. విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎర్రగుంట గ్రామం, ఎర్రగుంట టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల షెడ్ వీడియో అన్న. ఈ యొక్క షెడ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. న్యూ కేటగిరీకి దిగవలసినటువంటి గిత్తల షెడ్ వీడియో అన్న. ప్రజెంట్ ఈ సంవత్సరం న్యూ కేటగిరీకి దిగాలి. ఈ యొక్క గిత్తలు ఎలా చెప్పండి. Okay, thank you for watching. జై హింద్, బాయ్.